గ్రామాలు నీట మునిగిన ఘటనదేవుని సహాయం కోసం ప్రార్తించండి. తిరుపతి జిల్లా కేవీబీపురం మండలం పాతపాలెం సమీపంలోని రాయల చెరువు కట్ట తెగిపోవడంతో పరిసర గ్రామాలు వరద ముంపునకు గురయ్యాయి. చెరువులోంచి ఉప్పొంగిన నీరు గ్రామంలోనికి వెల్లువెత్తడంతో కలతలూరు, ఎస్ఎల్పురం, రాయపేడు తదితర గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరద నీటిలో సుమారు పదిహేను వందల ఇండ్లు మునిగిపోయినట్లు సమాచారం. ప్రాణాలను కాపాడుకునేందుకు స్థానికులు ఇళ్ల పైకప్పులోకి ఎక్కి ఆశ్రయం పొందారు. గృహోపకరణాలు, ఆహార పదార్థాలు, అవసరమైన వస్తువులు నీటిలో తడిసి కొట్టుకుపోవడంతో ప్రజలు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు.
జనాలు అంతా పుడుచుంటారు యో.
నీళ్ళు తక్కువ, నీళ్ళు తక్కువ, వీడియో.
ఏ, దీన్ని తీయరా.